కొమరంభీం జిల్లా రెబ్బన మండలం తక్కలపల్లి గ్రామానికి చెందిన సప్పలక్ష్మి, సప్పశంకర్ సుమారు 25 ఏళ్ల క్రితం ప్రభుత్వం పేదలకు చేసిన భూ పంపిణీలో భాగంగా తమకు సర్వే నెంబర్ 66/38లో 2.5 ఎకరాల భూమిని కేటాయించినట్లు తెలిపారు. అప్పటి నుండి ఆ భూమిని సాగు యోగ్యంగా మార్చుకుని పంటలు పండిస్తూ జీవనం సాగిస్తున్నామన్నారు. పట్ట భూమి అయినప్పటికీ అటవీ అధికారులు కక్షపూరితంగా వ్యవహరిస్తూ తమను అడ్డుకుంటున్నారని, చుట్టుపక్కల భూములను సాగు చేసుకోనిస్తూ కేవలం తమ భూమి విషయంలోనే అధికారులు దౌర్జన్యం చేస్తున్నారని వారు ఆరోపించారు. లక్ష్మిపై దాడికి పాల్పడ్డ బీట్ ఆఫీసర్ ఎండి అయాజ్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
30 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఈ భూమి. ఇటు పక్క వాళ్ళని వేయనిచ్చిండు, అటు పక్క వాళ్ళని వేయనిచ్చిండు. మాకు మాత్రం ఇక్కడ కావలుండి మమ్మల్ని వేయనియ్యకుండా ఎఫ్ఆర్ఓ మమ్మల్ని అడ్డుకొని మమ్మల్ని కొట్టిండు, దొబ్బేసిండు, కొట్టిండు. మీరు అరక విడవండి అని అరక ఎడ్ల అరక తాళ్ళు విడిచిండు. విడిచి నా కొడుకును గల్లబట్టిండు. గల్లబట్టి మా అబ్బాయిని గల్లబట్టంగా ఎందుకు గల్లబడుతున్నావని నేను పోతే నన్ను నెట్టేసి నన్ను కొట్టిండు. కొట్టి కింద పడేసిండు. కింద పడేస్తే సారు ఇగో నా కాలు ఆపెక్కింది. నేను పానం బాగలేకుంటున్నా సారు. నేను నా కొడుకుని ఇట్లా చేస్తానన్న వల్లే నన్ను బండి మీద తెచ్చి ఇక్కడ దించితే మరి నేను నారేసుకుంటా కదా సారు అంటే, నువ్వేమన్నా ఎక్కడి నుంచన్నా ఆర్డర్ తెచ్చుకో అమ్మా, నువ్వు ఆర్డర్ తెచ్చుకొని వేసుకో అమ్మా అంటే, నాకు ఆర్డరు ఉన్నది కదా సార్, మాకు పాస్బుక్లు ఉన్నాయి, మేము 30 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము అని అన్నా. కానీ లేదు, నువ్వు ఆర్డర్ తెచ్చుకుంటే మేము కలెక్టర్ దగ్గరకు పోయినాము, మేము డిఎఫ్ సార్ దగ్గరకు పోతే డిఎఫ్ సార్ చేసుకోమన్నాడు, నారేసుకోండి అమ్మా అన్నాడు. అన్నా కానీ మీ సార్ చెప్పిండంటే మా సార్ నుంచి లెటర్ పట్టుకురమ్మంటాండు. సరే మరి లెటర్ అంటే మేము ఎట్లా పోతాము, మా భూమి ఇక్కడ ఉన్నది కదా, మా పాస్బుక్లు కదా, మా దగ్గర ఉన్నది కదా ఆధారం సారు, మీలే ఆధారం పట్టుకొని వచ్చి మీరు ఎక్కడికి పోతే అక్కడికి పోతాం మేము అన్న. అంటే అన్నాడు కదా, లేదమ్మా ఇది మాది ఫారెస్ట్ భూమి, మీ పాస్బుక్లు ఉత్త పాస్బుక్లు, అవి ఉత్త కాగితాలు, అవి చెత్తలు వారేయుండ్లి అని ఇవన్నీ వాదిచ్చి వాదిచ్చి ఇగో నా మీద పడి ఇట్లా చేసిండు సారు. నా మీద పడి కొట్టంగా నా కొడుకు దేశ రక్షణ సేవ చేసి నా కొడుకు నన్నే కాపాడుకోలేకపోయినాక నా కొడుకు బార్డర్లో ఉండి మనల్ని అందరినీ ఎట్లా కాపాడుతాడు సారు? మనల్ని అందరినీ ఎట్లా పోషించుతాడు సారు? నాకు రక్షణ మీరు ఉండాలి కదా సార్. ఇక్కడ నా కొడుకు లేనప్పుడు నాకు రక్షణ ఎవరు కావాలి సారు? ఈ ప్రజలు కావాలి కదా సారు. మీరు నాకు ఎటు తిరిగి న్యాయం చేసేటట్టు చూడండి సారు. మళ్ళా నా మీదనే కేసు చేసి నేను దాడి చేసిండని చెప్పి ఎస్ఐ సారు మీ మీద కేసు అయిందమ్మా అని చెప్తాండు. రిటర్ను మా మీద కేసు పెట్టిండట సార్. ఎట్లా పెడతాడు సార్ మా మీద కేసు? న్యాయము మీరు దయచేసి మాకు న్యాయం కల్పించాలి సార్. మాకు భూమి లేదు, మాకు ఇదే భూమి మీద మేము బతుకుతున్నాం 30 సంవత్సరాల పొన్న, మాకు వేరే భూమి లేదు.
మేము ఇంట్లోనే బోర్ వేసుకున్నాము, 30 సంవత్సరాలు అవుతుంది. మేము ఈ భూమి చేసుకుంటే బతికేటోళ్ళను. నా కొడుకు రేపు ఇక్కడ ఉండడు, నా కొడుకు బార్డర్ మీద ఉంటాడు. నాకు రక్షణ కావాలి సారు. నా కొడుకు ఉండగానే మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇట్లా దాడి చేసి ప్రయత్నం చేసిండు. మాకు ఆ సారుతోటి ప్రాణ భయం ఉన్నది సారు. మీలే మాకు ఏదన్నా న్యాయం కల్పించాలి సారు.
సో
మాకు ప్రాణ రక్షణ ఉన్నది.
సరిపోతే సంపత్, సరిపోతే చెంచల్
మమ్మల్ని ఎప్పటికీ టార్గెట్ చేస్తాడు.
అమ్మ కొంచెం దమ్మ.
నుంచి మాకు అన్ని పథకాలు వస్తున్నాయి, మాకు రైతు భరోసా పడుతుంది, మాకు ఆన్లైన్ బుక్కులు ఉన్నాయి, మాకు అన్నీ ఉండంగా మమ్మల్ని తీసుకుంటున్నాం.
కాపులం తీసుకుంటామా? కాపులం తీసుకుంటారా?
మా కాపులోని ఇస్తాను 30 సంవత్సరాల పొన్న. మాకు అన్ని ఉండంగా మమ్మల్ని కావలసుకొని మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతాడు సారు.
సరిపోతే.